హాయ్ ఫ్రెండ్స్, మిత్రులారా, ఈ video Andhrapradesh and Telangana TET and DSC అభ్యర్థుల కొరకు. ఏంటి ఈరోజు వచ్చినటువంటి అప్డేట్ ఏంటి, అదేవిధంగా మేము మీకోసం ఏం చేయబోతున్నాము, మిమ్మల్ని వృద్ధిలోకి తీసుకురావడం కోసం, మిమ్మల్ని మీకు మీ జిల్లాలో టాప్ ర్యాంకులు తేవడం కోసం what can we do? ఒక శ్రీ అను పబ్లికేషన్లో మాత్రమే తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం క్లాసులు బ్యాలెన్స్గా జరుగుతున్నాయి. మరి ఎక్కడ కావాలంటే కంపేర్ చేసుకోండి. క్వాలిటీలో రాజీ పడేటటువంటి ప్రసక్తి లేదు. బుక్స్ అండ్ వీడియోస్, యాప్, అదేవిధంగా రేపు మాపో test series, APJ Abdul Kalam test series, Rutherford test series, Aristotle test series, Plato test series, Socrates test series, CV Raman test series, like this. Sakala Ailamma test series, Raja Rammohan Roy test series, Gurajada Apparao test series. ఈ విధంగా వివిధ పేర్లతో టెస్ట్ సిరీస్ రేపు ఎల్లుండి నుంచి స్టార్ట్ అవుతుంది. కంపేర్ టు అదర్స్ క్వాలిటీలో కానీ, క్వశ్చన్ రూపకల్పనలో కానీ, line to line, line to line ఇచ్చేటటువంటి విధానంలో కానీ మిగిలినటువంటి వాళ్ళు కంపేర్ చేసుకోండి, ఛాలెంజ్. సో ఈ విధంగా మిమ్మల్ని ఒక ఉన్నతమైనటువంటి స్థాయిలోకి తీసుకురావాలనేటటువంటి ఉద్దేశంతో మరి మీ ముందుకు రకరకాల ప్రయోగాల ద్వారా రావడం జరిగింది. లైఫ్ పోరాటం, ప్రతి ఒక్కరు పోరాటం. ఒక నిరుద్యోగి ఉద్యోగం సంపాదించడంలో పోరాటం చేస్తాడు. ఒక వ్యవసాయదారుడు తాను మిగిలినటువంటి వాళ్ళకంటే ఎక్కువ పండించాలి, పంటను ఎక్కువ వృద్ధిలోకి తీసుకురావాలి, దిగుబడిని ఎక్కువ తీసుకురావాలి అనేటువంటి పోరాటం చేస్తాడు. ఒక టీచర్, ఒక ఉపాధ్యాయుడు తన పిల్లలకి మంచి పాఠాలు చెప్పాలి, మిగిలినటువంటి వాళ్ళకంటే ఉన్నతమైనటువంటి స్థాయిలో డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ ద్వారా పాఠాలు చెప్పాలనేటటువంటి ఉద్దేశంతో పోరాటం చేస్తారు. ఒక ఉద్యోగి లేదా ఒక టీచర్ తన ప్రావీణ్యతను ప్రతి ఒక్కరికి తెలియపరచాలి. నా పిల్లల ద్వారా ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి పేరెంట్ నన్ను గుర్తించాలి అనేటటువంటి పోరాటం చేస్తాడు. మైసెల్ఫ్ ఆల్సో లైక్ you పోరాటం. ఒక పబ్లిషర్గా, ఒక టీచర్గా మా పిల్లలు అత్యధిక మార్కులు సాధించాలి, టెట్లో నెంబర్ 1 స్థాయిలో ఉంచాలి, DSCలో ఎక్కువ పోస్టులు సాధించాలి అనేటువంటి పోరాటం చేస్తాం. ఎస్, ప్రతిరోజు పోరాటం, ఫైట్ అగైనెస్ట్ our lives. మనం మన సమస్యల మీద, మన సమస్యలకు వ్యతిరేకంగా, మన సమస్యల పైనే పిహెచ్డి చేస్తూ, ఎంఫిల్ చేస్తూ, పోరాటం చేస్తూ సాగించాలి. ఈ దేశంలో, ఈ ప్రపంచంలో, ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కానించి, ప్రధానమంత్రి కానించి, ట్రంప్ కానించి ప్రతి ఒక్కరికి టైం 24 గంటలు. 24 గంటల్లో 8 గంటలు నిద్రకి పోతే మిగిలినటువంటి గంటలు ఎన్ని గంటలు? 15-16 గంటలు. 15-16 గంటలు. ఈ 15-16 గంటలు తన యొక్క గంటలు, నిమిషాలు, సెకండ్లు ఎవరైతే పూర్తిగా సద్వినియోగం చేస్తారో వారి ఈ ప్రపంచానికి హీరో, వారే ఈ సమాజానికి మార్గ నిర్దేశకులు. కాబట్టి మీకు ఉన్నటువంటి ప్రతి నిమిషాన్ని, ప్రతి సెకండ్ని మీ యొక్క అభివృద్ధి పైన, మీ యొక్క స్టడీ పైన, మీ యొక్క డెవలప్మెంట్ పైన ఎవరైతే హెచ్చించుకుంటారో వారినే ఈ సమాజం గుర్తిస్తుంది, వారినే ఈ సమాజం ముందంజలో ఉండే విధంగా చేస్తుంది. కాబట్టి మిత్రులారా, ప్లీజ్ లిసన్, ప్లీజ్ లిసన్. ప్రతి ఒక్కరు అలర్ట్గా ఉండండి, ప్రతి ఒక్కరు అలర్ట్గా ఉండండి. Andhrapradesh రాష్ట్రం ఈనాడు గూగుల్ లాంటి పెద్ద పెద్ద సంస్థల్ని వైజాగ్లో ఎస్టాబ్లిష్ చేసి సౌత్ ఇండియాలో ఆ సంస్థ కోసం పోటీ పడినటువంటి రాష్ట్రం లేదు. రాకూడదని చాలా మంది ఇబ్బందులు పెట్టారు. అయినప్పటికీ కూడా కొన్ని రాయితీలు ప్రకటించి కొన్ని ప్రత్యేకమైనటువంటి సబ్సిడీస్ ఇచ్చేసేసి వారికి ఇలాంటి గూగుల్ సంస్థ సుమారు 1 లక్ష కోట్ల పైగా ఉన్నటువంటి పెట్టుబడి Andhrapradesh రాష్ట్రం యొక్క బడ్జెట్ 2 లక్షల కోట్లయితే 1 లక్ష కోట్ల సంస్థ యొక్క పెట్టుబడి మన రాష్ట్రంలో పెడుతుంది. కారణం ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి రాయితీ. ఇలా ఒక్కొక్క సంస్థ కనీసం 50 లక్షల కోట్లతో వస్తుంటే భారతదేశం ఒక సస్యశ్యామలం అవుతుంది, సస్యశ్యామలం. కాబట్టి ఏదైనా మనం సాధించాలంటే దానికి ఎన్నో అవాంతరాలు, ఎన్నో కష్టాలు, ఎన్నో నష్టాలు, ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో అడ్డంకులు వస్తుంటాయి. వాటిని అధిగమించి ఒక్కొక్కటి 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 తొలగించుకు వెళ్ళినప్పుడే మీకు ఒక గుర్తింపు ఉంటుంది, సమాజంలో ఉన్నతమైనటువంటి స్థాయిలోకి ఎదుగుతారు. Okay, let us come to this point. ఈరోజు andhrapradesh రాష్ట్రంలో dsc ఆంగ్ల భాషలో ప్రావీణ్యం, కంప్యూటర్ నాలెడ్జ్ పరీక్షలు. ఎస్, దీని యొక్క సమాచారం ఏంటంటే, దీని యొక్క సారాంశం ఏంటంటే, ఓన్లీ టీజీటీ పీజీటీకి మాత్రమే సపరేట్గా 60-70 మార్కులతో ఇంగ్లీషు ఆంగ్ల భాషలో పరీక్షలు నిర్వహిస్తున్నారు. అన్నిటితో పాటు అది కూడా నిర్వహిస్తారు. అది క్వాలిఫై అయితేనే మిగిలినటువంటి పేపర్లు వాల్యూ చేస్తారు. అట్లా మిగిలినటువంటి dsc, ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్ అన్నిటికీ ఇంగ్లీష్ ప్రావీణ్యత ఉంచాలి, పెట్టాలి అనేటటువంటి స్కూల్ అసిస్టెంట్లు కూడా పెట్టాలనేటువంటి ఒక ప్రపోజల్ రెడీ అవుతుందట. భయవద్దు మిత్రమా, భయపడొద్దు. ఎస్, నేనున్నాను మీకు. ఏ రోజు ఇంగ్లీష్ పెట్టనే, ఏ రోజుకు ఆ రోజు ఒక మంచి ఫ్యాకల్టీ ద్వారా త్వరలో, అతి త్వరలో మీకు ఒక మంచి ఫ్యాకల్టీ పరిచయం చేస్తాను ఇంగ్లీష్. సో అక్కడికి అక్కడే క్లాస్లోనే వచ్చే విధంగా మీకు కొంచెం పూర్వజ్ఞానం ఉంటే చాలు, కొంచెం ప్రాథమిక నాలెడ్జ్ ఉంటే చాలు, కొంచెం బేసిక్ నాలెడ్జ్ ఉంటే చాలు, ఎనఫ్. అక్కడికక్కడే వచ్చే విధంగా చేస్తాను. అక్కడికక్కడే మీరు ప్రశ్నలు, మేము ఎన్ని ప్రశ్నలు వచ్చినా వాటి మీద మీరు సమాధానం చెప్పే విధంగా తయారు చేస్తాం. కాబట్టి ఆధునిక ప్రపంచంలో కంప్యూటర్ యొక్క పరిజ్ఞానం ఎంతో కావాలి. కాబట్టి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కూడా రెడీ అవుతుంది. కంప్యూటర్ కూడా మనకి ఎక్సలెంట్ ఫ్యాకల్టీస్ ఉన్నారు. మీకు ఏమి డౌట్ అవసరం లేదు. ఎన్నన్నా పెట్టుకొని, ఎస్, వాటి మొత్తం కూడా మీ గుప్పెట్లో, ప్రపంచం ఏ విధంగా అయితే మీ గుప్పెట్లో ఉంటుందో సబ్జెక్ట్ కూడా అదే విధంగా మీ గుప్పెట్లో ఉండే విధంగా చేస్తాం. సో నెక్స్ట్ టెట్ కలిసి అందరూ తెలిసిందే, రేప మాప AP TET రేప మాప, అదేవిధంగా తెలంగాణ టెట్ నవంబర్ ఫస్ట్ వీక్ లో. టెట్కి ప్రాధాన్యత, టెట్కి ఇంపార్టెన్స్ వాళ్ళందరూ ప్రతి ఒక్కళ్ళు టెట్లో not only pass, ఎవరైతే 120+, 130+ తెచ్చుకుంటారో వారిదే dsc. ఒకవేళ క్వాలిఫై కావట్లేదు అన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే నాతో చేయగలపండి. Come to office and call to office and call to myself, then ఆటోమేటిక్గా you can pass.
కాబట్టి మీరు పాస్ అయినట్లే. కానీ పాస్ అనేది ముఖ్యం కాదు, మంచి మార్కులు, టాప్ మార్కులు అనేటటువంటి ముఖ్యము. టెట్కు కసరత్తు, సిలబస్ లో మార్పులపై దృష్టి. ఏంటి సిలబస్ లో మారుతుందా? సిలబస్ మారుతుందా? ఏమైనా మారుతుందా? ఏమి నేను చెప్తా నేను ఫస్ట్ సిలబస్ ఏమేమి మారుతుందో. 10th class మారుతుంది, 10th అదే సిలబస్ వీళ్ళకి తెలియదు కాబట్టి వీళ్ళు రిపోర్టర్స్ కాబట్టి వీళ్ళు subject, they are not subject experts. సైకాలజీలో మార్పు లేదు కాబట్టి సైకాలజీలో ఏంటి మార్పు అంటే ఇప్పుడు ఉన్నటువంటి పథకాలు మార్పుతాయి, పథకాలు పెట్టాలి. అలా పథకాలతో మేము బుక్స్ రిలీజ్ చేసాము ఆల్రెడీ. ఎవర్ గ్రీన్ గా వెళ్ళిపోతున్నాయి మిత్రులారా మార్కెట్లోను, ప్రతి బుక్ షాపుల్లోనూ సైకాలజీలో Telugu medium, English medium, psychology, child development pedagogy పథకాలు, andhrapradesh రాష్ట్ర పథకాలు, లేటెస్ట్ పథకాలు, ఫ్రీ బస్ కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, ఇలా ఫ్రీ పథకాలని మనం ఏర్పాటు చేసి వాటితో సైకాలజీ రిలీజ్ చేసాం. తెలుగు మీడియం ఎవరికి వెళ్ళిపోతుంది. ఒకసారి మీకు కావాలంటే మీ పరిధిలో ఉన్నటువంటి బుక్ షాపులకు వెళ్ళి ఒకసారి చూడండి. అదేవిధంగా ఇంగ్లీషు 32 యూనిట్లు, అది కూడా కొత్త లేటెస్ట్ సిలబస్ ప్రకారం రిలీజ్ చేసాం. అదే రేపు వస్తున్నటువంటి సిలబస్. నెక్స్ట్ తెలుగు రిలీజ్ చేసాము. తెలుగులో మార్పులు చేర్పులు ఏంటంటే మెథడాలజీ 6 యూనిట్లు ఉంటాయి, అదే విధంగా గ్రామర్ ఉంటుంది, అదే విధంగా 10th క్లాస్తో సహా new Telugu new text book చదవాలి. అదే విధంగా ఇచ్చాం. Please remember this point. ఇదే మార్పులు అంటే సిలబస్ లో మార్పులు అంటే ఇది, వాళ్ళ దృష్టిలో మార్పులు అంటే ఇది, మీ దృష్టిలో మార్పులు అంటే ఏంటో భారీ స్థాయిలో మారిపోతుందంటే సిలబస్ అనేటటువంటి భయపడుతున్నారు. కాబట్టి ఏమీ లేదు, ఉండట మీకు మీరు చెప్పాలయా, మీరు ఎన్ని సంవత్సరాలు టెట్ dsc రాస్తున్నారో మీరు వాళ్ళ సిలబస్ ఎవరైతే మారుస్తారన్నటువంటి వాళ్ళు వాళ్ళకి మీరు చెప్పండి ఈ విధంగా సిలబస్ ఉంటుందని. You have to declare, మీరు డిక్లేర్ చేయాలి. డిక్లేర్ చేసేటటువంటి స్థాయికి మీరు ఎదగాలి. సో అది మార్పు. ఏంటి? సోషల్ 10th class వరకు all new text, science 10th class వరకు all new text, mathematics 10th class వరకు all new text, try method ఇప్పుడు ఉన్నటువంటి మెథడాలజీ ప్రకారం. సో దీని ప్రకారం మాత్రమే మీరు చదవాల్సి ఉంటుంది. ఇది సిలబస్ లో మార్పు అంటే. సో దాని ప్రకారమే మేము ప్రతిరోజు ప్రతిరోజు ఒక 200-300 మందికి సెట్లు పంపిస్తున్నాము, బుక్స్ పంపిస్తున్నాము. ఇదే మార్పు అంటే ఇంక ఏ నో మార్పు at all, no change at all, no. ఇంక ఏ భారీ స్థాయిలో మార్పు మారుతుందంట, ఎలాంటి కంగారు పడుతూ ఇదే భారీ స్థాయిలో మార్పు అంటే ఆ దృష్టిలో.
నెక్స్ట్ ఎన్సిటి మార్గదర్శకాల అమలు. ఎన్సిటి మార్గదర్శకాల అమలు అంటే ప్రతి సంవత్సరం 2 సార్లు టెట్ ఉండాలి. అదేవిధంగా ఒక టీచర్గా సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు dsc రాయాలంటే టెట్ క్వాలిఫై ఉండాలి. ఇవే ఎన్సిటి మార్గదర్శకాలు అంటే. నెక్స్ట్ జనవరిలో మరో dsc ఆల్రెడీ మీకు తెలిసిందే. నెక్స్ట్ ఉపాధ్యాయ ఖాళీల సేకరణ. నిన్న ఒక పేపర్లో 2000 అన్నారు, నేను ఆల్రెడీ I explain you. 2000 కాదు, 2000 పాత ఏది స్పెషల్ dsc. మరో ఒక 5-6 వేలు లేదా 7,000 సేకరిస్తున్నాం. మళ్ళా నెక్స్ట్ మళ్ళా ఏ ఆగస్టు వరకు ఉన్నటువంటి ఖాళీలు 2026 ఆగస్టు వరకు ఉన్నటువంటి ఖాళీలు సేకరిస్తారు. రిటైర్మెంట్లు ఇవన్నీ కలుపుకుంటే, కొత్త పోస్టులు, శాంక్షన్ పోస్టులు ఇవన్నీ కలుపుకుంటే ఒక 7,000 నుంచి 10,000. I told you already. So ఈ విధంగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. 2000 పోస్టులతో notification under any circumstances it won't come. కాబట్టి మీకు 7,000 నుంచి 10,000 పోస్టులతో నోటిఫికేషన్ రాబోతుంది జనవరి ఫిబ్రవరి what ever it. మీరు చేయాల్సింది ఏంటంటే టెట్లో ఇప్పుడు మీ కాన్సన్ట్రేషన్ అంతా టెట్లో నేను ఎట్లా ఎదగాలి, టెట్లో నేను ఏ విధంగా టాప్ మార్కు తెచ్చుకోవాలి, టెట్లో నాకున్నటువంటి లోపాలను ఏ విధంగా సవరించుకుని టెట్లో ఎదగాలి, లేదా నేను 120 ప్లస్ 130 ప్లస్ 140 ప్లస్ ఏ విధంగా తెచ్చుకోవాలి అనేటటువంటి దాని మీద మీరు కాన్సన్ట్రేట్ చేయండి. మీ dsc వస్తుందా రాదా అనేటటువంటి depends upon your requirement of TET marks. Please remember this point. So దీన్ని పరిగణలోకి తీసుకునే మీరు ఎప్పటికప్పుడు ముందంజలో ఉండాలి, ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండాలి. నిదట్లో కూడా మీ మైండ్ ఏ విధంగా వర్క్ చేయాలంటే, నాకు టెట్ మార్కులు ఎన్ని రావాలి, నేను dsc సాధించాలి అంటే నాకు టెట్ మార్కులు ఎన్ని రావాలి అనేటటువంటి నిదట్లో కూడా మీరు థింక్ అవుట్ చేయాలి, కలలు కనాలి. నిదట్లో కూడా నాకు 150కి 140 వచ్చినటువంటి కలలు కనాలి, అలాంటి కలలు కనాలి, ఆ కలలను నెరవేర్చుకోవాలి. సో ఈ విధంగా మీరు ఒక వ్యసనంతో, తాగుబోతోడు తాగుడు లేకుండా ఏ విధంగా ఉండలేడో, సిగరెట్ కాల్చేవాడు సిగరెట్ లేకుండా ఏ విధంగా ఉండలేడో, పేకాట ఆడేటటువంటి వాడు పేకాట లేకుండా ఏ విధంగా ఉండలేడో, మీరు కూడా చదువు లేకపోతే ఆ విధంగా ఉండకూడదు. ఇది ఒక వ్యసనం లాగా తయారైపోవాలి మీకు. నిదట్లో చదువు రావాలి, కళ్ళు తెరిస్తే చదువు రావాలి, కళ్ళు మూస్తే చదువు రావాలి. మీ శ్వాస చదువు, మీ ధ్యాస చదువు, మీ కళ చదువు. ఎందుకు నేను చదువుకోమన్నా అంటే, చదువు వల్లే మీకు ఒక స్థాయి కలుగుతుంది, చదువు వల్లే మిమ్మల్ని సమాజం గుర్తిస్తుంది, చదువు వల్లే మీరు ఆస్తులను సంపాదించుకుంటారు, చదువు వల్లే మీ యొక్క విలువ సమాజంలో పెరుగుతుంది, చదువు వల్లనే నీకు స్నేహితులు దగ్గర అవుతారు, చదువు వల్లనే నీ చుట్టాలు నిన్ను గౌరవిస్తారు, చదువు వల్లనే నీ తల్లిదండ్రులు నిన్ను చక్కగా చూస్తారు, చదువు వల్లనే నీ భార్య బిడ్డలు ఓహో నా తండ్రి ఈ విధంగా ఉన్నాడు, నా తండ్రి నాకు ఆదర్శం అనేటటువంటి ఒక కాన్సెప్ట్ మీ పిల్లల్లోకి వస్తుంది. కాబట్టి చదువు, నీ పేదరికాన్ని తగ్గించుకో, మీ పేదరికాన్ని సమూలంగా సమాధి కట్టేసేయండి. అది ఒక్క చదువు ద్వారా వస్తుంది. Okay right. ఇది అంటే సిలబస్ నేను ఇచ్చే చదవండి, సిలబస్ నేను ఇచ్చే చదవండి. సిలబస్ అదే విధంగా ఉంటుంది. 10th వరకు న్యూ టెక్స్ట్ బుక్స్ అందరికీ పంపిస్తుంది. ఎవరికైనా 1 2 అందకపోతే, టెస్ట్ అందకపోతే అవి బుక్స్ స్కేర్స్ వల్ల అందలేదు, అవి మళ్ళీ ఇమీడియట్ పంపిస్తాం. కంగారు పడద్దు. మేము పంపించిన ఎప్పుడు వాటి అంటే ఎప్పటికప్పుడు ఒక 500-600 మందికి రోజుకి పంపిస్తున్నాం కాబట్టి అవి. నెక్స్ట్, ఒక శ్రీ అను పబ్లికేషన్లో మాత్రమే యాప్ ఇంగ్లీష్ మీడియం వీడియోస్ రెడీ జరుగుతుంది. పండగ ఆఫర్కి మీకు 2000 రూపాయలకే, 5000లో ఉన్నటువంటి యాప్ని 2000 రూపాయలకే ఇంగ్లీష్ మీడియంలో అందిస్తున్నాం. ఏది తెలంగాణ మరి Andhrapradesh paper 1 and paper 2. అదేవిధంగా తెలుగు మీడియం ఎవరు ఇవ్వలేనటువంటి ఆఫరు 3000 ఉన్నటువంటి తెలుగు మీడియం మీకు 1000 రూపాయలకి అందిస్తాం. ప్రతి ఒక్కరి చేతిలో యాప్ ఉండాలి, బై చేసుకోండి. 1000 రూపాయలు దేనికి? మీ 1000 రూపాయలు మీరు సినిమాకి వెళ్తే 2000 అవుతాయి. 2000 ఇంగ్లీష్ మీడియం మీ ఎక్కడ దొరకదు. ఇదే యాప్ రేపు ఒత్తిడి ఎక్కువైపోతే 3000, 4000, 5000 కూడా అవుతుంది. అందువల్ల ప్లీజ్ రిమెంబర్ this point. ఈ రోజే ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరు first you have to download the app, you have to purchase the app. చూసుకోండి, యాప్ చూసుకోండి. నెక్స్ట్, ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి మీకు అందరికి ఎంతో మంది చాలా ఇబ్బంది పడుతున్నారు. AP test series and Telangana test series, TG TET series and AP TET test series ని ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం.
మేము ఇచ్చేటటువంటి టెస్ట్ సిరీస్ని ఎవరితోనైనా కంపేర్ చేసుకోవచ్చు, ఎవరైనా ఛాలెంజ్ చేసుకోవచ్చు. Daily test series line to line. ఒక పాఠం తీసుకుంటే, ఒక సబ్జెక్ట్లో ఒక పాఠం తీసుకుంటే line to line test series. Next తర్వాత ఒక మూడు పాఠాలు అయిపోయిన తర్వాత, అంటే మూడు పాఠాలనే అవి వచ్చేదాకా పెడతాము. అది అయిపోయిన వెంటనే డివిజన్ టెస్ట్ సిరీస్ పెడతాము. అది అయిపోయిన మూడు పాఠాలు నాలుగు పాఠాలు అయిపోయిన వెంటనే గ్రాండ్ టెస్ట్ సిరీస్ పెడతాము. 150 మార్క్స్ పెడతాం. ఏమి Telugu medium test series as well as English medium test series. Telugu medium test series ఉదాహరణకి ఒక్కొక్క మేధావి పేరు మీదుగా ఒక్కొక్క టెస్ట్ సిరీస్ ఉంటుంది. ఉదాహరణకి paper 1 AP TET paper APJ Abdul Kalam AP test series paper 1. అదేవిధంగా social studies paper 2 social studies Aristotle AP TET social studies paper 2. అదేవిధంగా నేను next maths and science Ramanujan AP test papers 2 maths and science. Next అదేవిధంగా English Shakespeare AP TET paper 2 test series English. Next Telugu Gurajada Apparao AP TET Telugu test series. అదేవిధంగా English medium like this English medium AP TET paper 1 test series, AP TET paper 2, paper 2A maths and science test series. అదేవిధంగా AP TET social studies paper 2 test series. అదేవిధంగా Telangana test series, Telangana test Sakala Ailamma A Telangana test series paper 1. అదేవిధంగా Kaloji Narayanarao Telangana test series social studies paper 2. Like this Andhrapradesh and తెలంగాణలో test series tomorrow onwards these will be started. Be ready all. మీకు అందుబాటులో ఉన్నటువంటి ప్రైస్, మీరు చెల్లించేటటువంటి ప్రైస్, మీరు చెల్లించగలిగేటటువంటి ప్రైస్, మీరు రాయగలిగేటటువంటి ప్రైస్ తో Telugu medium and English medium videos and books తో పాటు టెస్ట్ సిరీస్ తో మీ ముందుకి వస్తున్నాం. Ready to write. Thank you.